హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, మనం హనుమత్ చరిత్ర చెప్పుకుందాం మళ్ళీ. ఇలా ఈ రాముడు సీతాదేవితోటి ఈ హనుమంతుడికి తనకి స్నేహం ఎలా కుదిరింది, తర్వాత సుగ్రీవుడితో స్నేహం ఎలా చేశారు, ఇవన్నీ అడుగుతుంటే సీతాదేవి ఆవిడికి ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. రాముడు చెప్తున్నారనమాట. ఈ విధంగా హనుమతో స్నేహం ఎలా ఏర్పడిందో చెబుతున్న రామచంద్రుడు పలుకులు విన్న సీత తన ఆశ్చర్యం అణుచుకోలేకపోయింది. ఎంతో ఆశ్చర్యపోతోంది. ఆశ్చర్యపోతూ మధ్యలో ఆగింది. ఆగి ఇలా అడిగింది అనమాట, ఓ నాథ, ఆ వాయు ప్రసాదంగా ఈ అంజనాదేవికి తపఃఫలంగా ఆమె గర్భాన జనించిన ఈ రుద్రతేజం హనుమ కదా, లోకపాలకుల నుంచి అనేక వరాలను పొందాడు కదా ఆయన, దేవతలందరి దగ్గర నుంచి అనేక వరాలను కూడా పొందాడు కదా ఈ ఆంజనేయ స్వామి. ఈయన ఇంత స్వతంత్రుడై ఉండి కూడా మీకు మీ మీద స్వామి భక్తి పరాయణుడుగా ఎందుకు ప్రకటించారు అలాగా? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన చాలా శక్తివంతుడు, చాలా ధైర్యశాలి, చాలా గొప్ప తెలివైన ఆయన. అలాంటి వాడు మీతో స్నేహం కోరడం, పైగా మీకేమోను ఒక బంటుగా, రామబంటుగా ఉంటానని చెప్పడం, ఇవన్నీ ఆయన ఎందుకు చేస్తున్నారు ఇలాగా అని అడిగింది సీతాదేవి. అప్పుడు ఆయన ఆత్మజ్ఞాని కూడా కదా, ఈ హనుమ తరువాత వృత్తాంతాన్ని నాకంతా చెప్పండి, నేను లేనప్పుడు జరిగిన విషయాలన్నీ కూడా నాకు అన్నీ వివరంగా చెప్పండి అని అడిగింది. అడిగితే అప్పుడు ఈ రామచంద్రుడు మళ్ళీ చెప్తున్నారు సీతాదేవితోటి, దేవి సీత విను, ఈ శివుడికి కేశవుడికి అసలు భేదం ఏమి ఉండదు. శివుడన్నా కేశవుడన్నా ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు పూజించుకుంటూనే ఉంటారు. శివుడేమో కేశవుని గురించి, విష్ణువుని గురించి పూజిస్తూ ఉంటారు. విష్ణువేమో శివనామం జపిస్తూ ఈయన శివుణ్ణి పూజిస్తూ ఉంటారు. మాలో భేదం ఏం లేదు, మేము ఎప్పుడూ కూడా ఒకళ్ళని ఇంకొకరు పూజిస్తూ ఉంటాం, పూజ భావంతో చూసుకుంటూ ఉంటాం. మా లోకాల్లో మా నిజస్థితి ఎలా ఉంటుందంటే, మేము చక్కగా ఇద్దరం ఒకళ్ళనొకళ్ళు పూజించుకుంటూ చక్కగా స్నేహభావంతో కూడా ఉంటాము. కానీ కొంతమంది మూర్ఖులు మాత్రం మాకిద్దరికీ అభేదం అని చెప్పి, భేదం అని చెప్పి, మేము గొప్ప అంటే మేము గొప్పని, వైష్ణవులు గొప్ప అని వైష్ణవులు మేము గొప్పని వైష్ణవులు అంటారు, కాదు మేమే గొప్పని శైవులు అంటారు, మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని చెప్పి ఇలా భేదాలు వాళ్ళే సృష్టించుకుని వాళ్ళు అక్కర్లేని తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. అంతేనే కానీ మాకైతే ఏ భేదము లేదు, మేము ఇద్దరం కూడా సమానమే, మా ఇద్దరి శక్తి కూడా సమానమే, మేము ఒకళ్ళని ఒకళ్ళం గౌరవించుకుంటాం, పూజించుకుంటాం అని చెప్పాడు రామచంద్రుడు. అప్పుడు ఇంకా చెప్తున్నాడు అనమాట. ప్రథమ పరిచయంలోనే నా యందు స్వామిభావాన్ని ప్రకటించిన మారుతి ఇంకా ఇలా అన్నాడు. మొట్టమొదట నన్ను చూస్తూ ఉండగానే మీరు నాకు స్వామి, మీరు నాకు యజమాని అని ప్రకటించేశాడు ఈ ఆంజనేయ స్వామి రాముడితోటి. అప్పుడు చెప్తున్నాడు అనమాట ఇంకా, రామా మీ ముందు నేనెంత చిన్నవాణ్ణి అని మాట్లాడుతున్నాడు. సర్వలోకాలకి మీరు నాయకుడి కింద ఉంటారు, మీరు అన్నీ తెలిసిన వారు, మీరు నా నిజ భూషణావళిని గుర్తించడం ఒక లెక్క. మీరు నా ఒంటి మీద ఉన్న ఈ ఆభరణాలన్నీ గుర్తించారని చెప్పి గుర్తించారు కదా, అంచేత నేను మీకు దాసుడిని అయిపోయాను, మీరు నాకు యజమాని అయ్యారు అని చెప్పి నేను కొంచెం లఘు స్థితిలో, చిన్న స్థితిలో మాట్లాడాను, అంటే చేతకాని వాడిగా మాట్లాడాను, మీరేమనుకోవద్దు అని చెప్తున్నాడు అనమాట రాముడికి. నేను మీరు అంతర్యామి, మొత్తం ఈ అన్ని జీవరాశుల్లోనూ కూడా ఉంటారు మీరు. మీరు స్వస్వరూపంగా ఉంటారు, సాక్షి మాత్రంగా ఉంటారు, సృష్టి స్థితి లయాలకి కారణభూతంగా ఉంటారు. అంటే సృష్టి చేస్తూ ఉంటారు, సృష్టి చేసిన సృష్టిని పోషిస్తూ ఉంటారు, మళ్ళీ లయం చేస్తూ ఉంటారు. ఈ మూడు స్వరూపాలు కూడా మీరే కదా. కానీ నేను మిమ్మల్ని కొంచెం చిన్న బుచ్చినట్లుగా మీరు నా ఆభరణాలు కనుక్కున్నారు కనుక మీరు నాకు స్వామి అని అనేశాను, మీరేం అనుకోకండి, నన్ను క్షమించండి అని అడుగుతున్నారు ఆంజనేయ స్వామి రామచంద్రుడిని. అంత గొప్ప ఆయన మంచి చాలా సుగుణ స్వభావం కల ఆయన అనమాట ఆంజనేయ స్వామి. నా ముందు ఇలా సాక్షాత్కరించిన నా అదృష్టం అంటున్నాడు ఆయన ఆంజనేయ స్వామి. మీరు ఇలాగ సగుణ రూపంలో, చక్కటి రూపంలో నాకు సాక్షాత్కరించారు, అది నా అదృష్టం. మీ ముఖచంద్ర దర్శనం మాత్రం చేత హృదయాంధకారం తొలగిపోయింది. నా మనస్సులో ఎంతో అంధకారంగా ఉండేది, ఎంచేత భగవంతుడిని చూడాలి, ఆయన ఎలా ఉంటారో తెలుసుకోవాలి అని. కానీ ఎప్పుడైతే మీరు ఇలా నాకు దర్శనాన్ని ఇచ్చారో, మీ దర్శనం చేసుకున్న తర్వాత నాకు నా మనసులో ఉన్న ఆ చీకట్లన్నీ తొలగిపోయాయి. అంటే ఆ దైవం రూపాన్ని చూశాను కదా, మరి మీ రూపాన్ని చూశాను కదా, మీరు దైవం కదా అని చేత నేను ఇంకా నాకు ఆ ఆలోచనలన్నీ పోయాయి, నాకు హాయిగా ఉంది. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది, భగవంతుడిని చూశానని ఆనందంగాను. మీ నామోచ్చారణ మాత్రం చేత బహుపాతక శ్రేణి పటాపంచలైపోయింది. మీరు రామా రామా అని చెప్పి నేను ఎప్పుడు అయితే ఆ నామం మిమ్మల్ని పేరుతోటి అలా పిలుచుకోగలిగాను, నాకు ఎంతో పాపం, పాత పాపాలు ఏమున్నాయో మరి అవన్నీ కూడా పటాపంచలైపోయాయి. శుభ్రంగా అవి ఆ పాపాలన్నీ పారిపోయాయి నా నుంచి బయటకు వచ్చేసి. మీ పాదస్పర్శ చేత నా మేను పరమపావనమైంది. ఇంకా నా శరీరం అంటారా, మీ పాదాలకి నేను నమస్కరించాను కదా, మీ పాదాలను ఎప్పుడైతే పట్టుకున్నప్పుడు ఆ పాదధూళి నా శిరస్సు మీద పెట్టుకున్నాను నేను, అంచేత నేను పరమ పావనుడిని అయిపోయాను. నేను ఎంతో పునీతుడిని అయిపోయాను. మీ సన్నిధిలో నా కామితార్థాలు నెరవేరాయి. మీ దగ్గర ఉండేసరికి నా కోరికలన్నీ కూడా తీరిపోయాయి. ఇవన్నీ ఆంజనేయ స్వామి రాముల వారితో చెప్పుకుంటున్నారు. మేము సేవించే నేను నిత్యోత్సవం చేసుకుంటున్నాను, నిత్యం నాకు ఒక పండుగ చేసుకుంటున్నాను, ఉత్సవంగా చేసుకుంటున్నాను మిమ్మల్ని సేవిస్తూను. నాకు అంత ఆనందంగా ఉంది. స్త్రీలను పొందటంలో ఆశ్చర్యం ఏముంది, మంచివాళ్ళని పొందటంలో ఆశ్చర్యం ఏముంటుందో చెప్పండి. మీరు భగవంతుడు కనుక మీ పాదాలని స్పృశించి నమస్కరించుకోవడం, మీతోటి చక్కగా మాట్లాడగలగడం, మేము సేవించుకోవడం, ఇవన్నీ కూడా నాకు నిత్యోత్సవం, ఎప్పుడు ప్రతిదినం నాకు ఉత్సవం ఓ పండుగగానే ఉంది. చాలా ఆనందంగా ఉంది స్వామి అని చెప్తున్నాడు. అని ఈ విధంగా పలికిన హనుమ యొక్క భక్తి, యుక్తి, అనురక్తి ఇత్యాది గుణాలకి ఇలాంటి ఈ గుణ సంపదలన్నీ ఆంజనేయ స్వామిలో ఉన్నాయి. అవన్నింటినీ ఈ రాముల వారు తెగ మెచ్చుకుంటున్నారు. ఎంత మంచి గుణాలు ఉన్నాయో ఈ ఆంజనేయ స్వామికి. ఆ మంచి గుణ సంపదతోటి వెలిగిపోతున్నాడు ఈయన అని చెప్పి లక్ష్మణుని చూసి ఇలా అన్నారు. లక్ష్మణునితో చెప్తున్నారు. మళ్ళీ ఆయన ఆ పక్కనే ఉన్నారు లక్ష్మణుడు కూడా. రాముడు ఎక్కడుంటే లక్ష్మణుడు అక్కడ ఉంటారు. ఆ లక్ష్మణునితోటి చెప్తున్నాడు, లక్ష్మణ, ఈ కపికుంజరుడు వచించిన మాటలు విన్నావు కదా, ఈ ఆంజనేయ స్వామి ఏమేం మాట్లాడుతున్నారో నువ్వు విన్నావు కదా. నవ వ్యాకరణాలను చదివిన వాళ్ళకే వాళ్ళే ఇలా ప్రాజ్ఞులయ్యి, అంటే ఎంతో ప్రజ్ఞ కలిగి ఇలా మాట్లాడగలుగుతారు. అంతేనే కానీ ఎవరు పడితే వాళ్ళు మాట్లాడలేరు. ఆయన గొప్ప వ్యాకరణ పండితుడు. ఆ వ్యాకరణాలని చదివారు. ఆ చదవడం చేత ఈయన ఇంత గొప్పగా మాట్లాడగలుగుతున్నారు. ఈయన శబ్దప్రయోగ కుశలుడు. ఎక్కడ ఏ పదం ఉపయోగిస్తే ఆ మాట్లాడిన మాట అందంగా ఉంటుందో అలాంటి శబ్దప్రయోగం చేయడంలో ఈయన గొప్పవాడు. శృతి విశుద్ధ తాత్పర్య యుక్తుడు. ఈ మంచి అర్థం వచ్చేటట్లుగా చక్కగా మాట్లాడగలిగినవాడు. ఇటు గుణసుందర్ని మనం ఎప్పుడైనా చూసామా? ఇన్ని గుణాలున్న ఈ సుందరమూర్తిని, అందమైన ఈ మూర్తిని మనం ఎప్పుడైనా చూసామా అసలు ఇలాంటి వాళ్ళని అని అడుగుతున్నారనమాట రామచంద్రుడు లక్ష్మణుడితోటి. అలా నేను ప్రశంస చేస్తున్న సమయంలో తాను సుగ్రీవుని వద్దకేగాడు. ఈయన ఏం చేశాడు ఆంజనేయ స్వామి? ఈయనేమో ఈయన్ని పొగుడుతున్నారు లక్ష్మణుడితో చెప్తూను రాముడు పొగుడుతూ ఉంటే ఇంకా ఈ ఆంజనేయ స్వామి అక్కడ నిలబడలేదుట. ఆయన సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి, రాజా, గొప్పదైన శోకంలో మునిగి ఉన్నావు నువ్వు, నీకు చాలా బాధలు కలిగాయి కదా ఈ మధ్యన. నీ అన్నగారు రాజ్యం లాగేసుకున్నాడు, నీ అందమైన భార్యను, నీకు చాలా ఇష్టమైన భార్యను తీసేసుకున్నాడు, నిన్నేమో బయటికి గెంటేశాడు. దాంతో నువ్వు ఎంతో శోకంలో మునిగిపోయి ఉన్నావు, బాధల్లో మునిగిపోయి ఉన్నావు. ఇప్పుడు రాఘవుడనే ఒక దరి కనిపించింది. నువ్వు ఈ శోక సముద్రంలో మునిగిపోయి ఉన్నవాడికి ఒక ఒడ్డంటూ కనిపించింది ఇప్పుడు. ఆయన పేరు రాఘవుడు. ఆ రాఘవుని చేరుకున్నావంటే నువ్వు నీ బాధలన్నీ తీరుస్తాడు ఆయన. ఇక ఆపదలన్నీ తీరినట్లే, నీకు ఆపదలన్నీ పోయినట్లే ఆయన దగ్గరికి వెళ్ళిపోతేను అని చెప్పి తిరిగి వీళ్ళ వద్దకు వచ్చాడు. వచ్చి మా ఎదుట నిలబడ్డాడు. మా ఎదుట నిలబడి, మీ బంటైన అర్కసుతునికి దర్శనం ఇవ్వండి, మీకు బంటుగా ఉంటాడు ఆయన. ఆయన కూడాను అర్కసుతుడు అంటే సూర్యకుమారుడు ఆయన, ఈ సుగ్రీవుడు. ఆ సుగ్రీవుడికి కూడా మీ దర్శన భాగ్యం కలగజేయండి అని చెప్పి చెప్తున్నాడు అని నన్ను కోరాడు అని రాముడు కోరుకున్నాడు ఆయన ఆంజనేయ స్వామి. అప్పుడు నేను ప్రేమతో నరవానరులకు ఇలా సఖ్యాన్ని సమకూర్చిన నీ ఘటనా సామర్థ్యాన్ని ఏమని స్తుతించాలి? మేము వాళ్ళు మీరేమో వానరులు, నేనేమో మానవుణ్ణి. కానీ మీ మాట చాతుర్యంతో, నీ మాట చాతుర్యంతో నువ్వు మా ఈ వానరులకి మానవులకి చక్కగా సయోధ్య కుదిర్చావు.
ఇద్దరికీ కూడా ఒక స్నేహాన్ని కుదిర్చావు. ఈ అవ్యాజమైన ప్రేమ, ఈ పరోపకార పారీణత, ఈ నిత్య సత్యవ్రతం, ఈ నైపుణ్యం ఎవరి యందు చూడబోము, ఎవరి యందు చూడబోము అని నేను కొనియాడాను. అప్పుడు మళ్ళీ రాముడు అన్నాడు అనమాట, ఇంత గొప్ప ప్రేమ చూపిస్తున్నావు నువ్వు, నువ్వు పరోపకార పారీణత కలిగిన వాడివి. అంటే ఇప్పుడు సుగ్రీవుడు అంత బాధపడుతున్నాడు, రాజ్యం పోయి భార్యను అన్నగారు తీసుకుపోతేనని చెప్పి రాజ్యంలోంచి కూడా తరిమేశాడు. తరిమేస్తే ఎక్కడో కొండ మీద ఉన్నాడు. అలాంటి వాడికి చక్కగా నువ్వు పరోపకారం చేస్తున్నావు, ఆయన జీవితాన్ని మళ్ళీ చక్కదిద్దాలని ప్రయత్నం చేస్తున్నావు. నా దగ్గరికి వచ్చి నాకు చెప్తున్నావు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి నచ్చ చెప్పావు, ఇద్దరికీ స్నేహం కుదర్చడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఎంత గొప్పవాడివి నువ్వు. ఈ నిత్య సత్యవ్రతం నువ్వు ఎప్పుడూ ప్రతినిత్యం మంచే మాట్లాడతావు, అంతేనే కానీ అబద్ధాలు అవి మాట్లాడవు. ఈ నైపుణ్యం ఎవరి యందు చూడబోము, ఇలాంటి నైపుణ్యం ఎవరి దగ్గర ఉండదు, అంత గొప్ప పరోపకారివి నువ్వు అని కొనియాడాను. ఆంజనేయ స్వామిని ఇలా నేను స్తుతి స్తోత్రం గొప్పవాడు అని చెప్పి నేను చెప్పాను ఆయనకి. దానికి తాను సిగ్గుపడ్డాడు ఆయన. అలా నేను పొగుడుతూ ఉంటే ఆ పొగడ్తకి ఆయన సిగ్గుపడ్డాడు. మామూలు భక్తితో ఋష్యముఖాద్రిపైనున్న సుగ్రీవుని వద్దకు కొనిపోయి అతనితో సఖ్యాన్ని సమకూర్చాడు. అప్పుడు ఏం చేశాడు ఆయన? ఆయన సిగ్గుపడుతూ ఇలా పొగుడుతూ ఉంటేను ఆయన ఎంతో భక్తితోటి నా మీద ఎంతో భక్తి చూపిస్తూ ఋష్యముఖ పర్వతం మీద ఉన్నాడు ఈ సుగ్రీవుడు. ఆయన దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మాకు ఆ సుగ్రీవుడికి సఖ్యాన్ని అంటే స్నేహాన్ని చేకూర్చాడు. ఆపై వాలి వధ. ఆపై నేనేం చేశానంటే ఆయన అన్నగారైన వాలిని చంపేశాను. చంపి సుగ్రీవుని కిష్కింధారాజ్యానికి పట్టభద్రుని చేశాను. ఈ సుగ్రీవుడు ఉన్నాడే, ఈయనకి మళ్ళీ నేను కిష్కింధని రాజధానిగా చేసి ఆయన అక్కడ రాజుగా చేశాను. ఇదంతా వాగ్విధాన విధి అయిన హనుమ యొక్క చాతుర్య ఫలమే. ఇదంతా కూడా ఈ మంచి మాటలు చెప్తూ, నా దగ్గర మంచి మాటలు చెప్పి, వాళ్ళ దగ్గర మంచి మాటలు చెప్పి, అలా మొత్తానికి మాకు స్నేహం చేసి ఆయన పనిని సానుకూలం చేశాడు. ఆయన్ని రాజుని చేశాడు. సుగ్రీవుణ్ణి మళ్ళీ రాజుగా చేశాడు.
దేవి జానకి, నిన్ను అన్వేషించే కార్యంలో హనుమ ప్రతాపాన్ని, శక్తి సామర్థ్యాలని చెబుతాను విను. ఇంకా తర్వాత కథ చెప్తా విను మళ్ళీ అంటున్నాడు రామచంద్రుడు జానకీదేవితోటి. నిన్ను మళ్ళీ ఎక్కడున్నావో నువ్వు వెతుక్కోవాలి కదా. ఆ వెతుక్కునే కార్యక్రమంలో మళ్ళీ హనుమ ఎంత ప్రతాపం చూపించారో, ఎంత శక్తి సామర్థ్యాలు చూపించారో చెప్తాను విను. సుగ్రీవుడు తన కపిసేనను నలుదిక్కులకి పంపించాడు. ఈయన సుగ్రీవుడు ఉన్నాడే, ఈయన రాజు అంచేత ఈయన దగ్గరున్న సైన్యాన్నంతని అన్నీ కోతులే. ఆ కోతులన్నింటినీ నాలుగు భాగాలుగా చేసి నాలుగు దిక్కులకి పంపించాడు ఆయన. నాలుగు దిక్కులకి వెళ్ళి రమ్మని పంపించాడు. దక్షిణ దిక్కుకు అంగదాదులతో కలిసి ఈ ఆంజనేయ స్వామిని పంపించాడు. దక్షిణ దిక్కుకి ఈ అంగదుడు ఈ అన్నగారి కొడుకు అన్నమాట, వాలి కొడుకు అంగదుడు. ఆ అంగదుడితో కలిసి దక్షిణ దిక్కుకి ఈ ఆంజనేయ స్వామిని వెళ్ళమని చెప్పాడు ఆయన రామచంద్రుడు. అప్పుడు సుగ్రీవుడు చెప్పాడు. సుగ్రీవుడు చెప్పి వీళ్ళని దక్షిణ దిక్కుకు పంపించాడు. అప్పుడు నేను మారుతిని పిలిచాను. ఈ ఆంజనేయ స్వామిని పిలిచి అన్నాను కదా, తండ్రి హనుమ, ఇప్పుడు నువ్వు నాకు తండ్రిలా కనిపిస్తున్నావు, నన్ను కాపాడుతున్నావమ్మా, అంచేత ఓ హనుమ, ఇదిగో ప్రస్తుతం నేనున్న ఈ దుఃఖస్థితిని చూస్తున్నావు కదా, నేను ఎంత దుఃఖంలో ఉన్నానో నువ్వు రోజు చూస్తున్నావు, అంచేత ఇదంతా ఆ జనకనందినికి వివరించు. ఆ సీతాదేవి అక్కడ నీకు కనిపిస్తే, ఎక్కడ కనిపిస్తే అక్కడ రాముడు ఇంత బాధపడుతున్నాడు మీకోసానని చెప్పు. ముందు ఆమె జీవితాన్ని ఉద్ధరించు. ముందు పాపం ఆవిడ అక్కడ ఒంటరిగా ఎలా ఉందో ఏమో, అంచేత ఆవిడ నా బాధ చెప్పి ఆవిడని ఓదార్చి, నువ్వు ఆవిడ్ని ముందు ఆవిడ జీవితాన్ని నువ్వు చక్కగా బాధ తగ్గించు, ఆవిడ బాధ తగ్గించు. ఆ పైన సీత యొక్క శుభస్థితిని నాకు చెప్పి నా ప్రాణాలను ఉద్ధరించు. ఆ పైన మళ్ళీ ఇక్కడికి రా, ఆవిడని చూసి ఆవిడికి నా స్థితి చెప్పి, మీకు పర్వాలేదమ్మా, మేము వస్తాము, మేము మిమ్మల్ని కాపాడుతాము, రాముడు మేము మళ్ళీ వస్తాము అని చెప్పి ఆవిడని ఓదార్చు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆవిడ ఎలా ఉందో ఏమిటో నాకు చెప్పి నా జీవితాన్ని నా ప్రాణాలని కాపాడు అని చెప్పి పాపం ఈ రామచంద్రుడు కూడా భార్యా వియోగంతో చాలా బాధపడిపోతూ ఆ ఆంజనేయ స్వామికి ఇలా చెప్పుకుంటున్నాడు. మా ప్రేమని సఫలీకృతం చెయ్యి, మేము ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళం ఇద్దరమును, అంచేత మళ్ళీ మా ప్రేమ నువ్వే నిలబెట్టు ఆంజనేయ అని చెప్పి కోరుకుంటున్నారు రామచంద్రమూర్తి.
చెయ్యి. మారుతి రఘుకులానికి పునర్జన్మను ప్రసాదించబోయి అని బేలగా అతని ముందు వాపోయాడు. మళ్ళీ మా రఘువంశానికి పునర్జన్మని, మళ్ళీ మేము జన్మించినట్లుగానే మా జీవితాలను నువ్వే నిలబెట్టాలి అని చెప్పి పాపం ఎంతో దిగులుగా బాధగా ఈ ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నారు రామచంద్రుడు. నా మణిముద్రికను గుర్తుగా ఇస్తాను, నేను నా చేతి ఉంగరాన్ని, మణులతో కూడిన ఆ ఉంగరాన్ని నీకు గుర్తుగా ఇస్తాను, ఆవిడకి చూపిద్దు కానీ. దానిని భక్తితో తీసుకున్నాడు ఈ ఆంజనేయ స్వామి. తీసుకుని కళ్ళకద్దుకొని, స్వామి మహాప్రసాదం ఇదిగో ఈ క్షణమే బయలుదేరుతున్నాను అని చెప్పి ఆయన ఇచ్చిన రాజముద్రికని కళ్ళకద్దుకుని, ఇదిగో స్వామి నేను ఇప్పుడే బయలుదేరి వెళ్ళిపోతున్నాను, వెళ్ళి ఈ మూడు లోకాల్లో ఈ సీతాదేవి ఎక్కడున్నా సరే నేను వెతకి తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను అని చెప్పి సీతను కనుగొని ఆ శుభవార్త మీకు మనవి చెయ్యటానికి వస్తాను, ఆ శుభవార్త మీకు చెప్పడానికి నేను వస్తాను, మీరేం భయపడకండి బాధపడకండి అని చెప్పాడు ఈ రామచంద్రుడికి. కానీ వృధా ప్రయత్నశీలినై మాత్రం రాను, నేను ఉత్తినే ప్రయత్నం చేశానండి నాకు కనిపించలేదు అని చెప్పి అలా వృధా ప్రయత్నం చేసేసి వచ్చేస్తాను అనుకుంటున్నారేమో, అలా చేయను, నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను అని పలికి ఆ రామచంద్రుడికి మొక్కుకున్నాడు. ఆయనకి నమస్కారం చేసి ఆ పై రాజైన సుగ్రీవుడికి లక్ష్మణుడికి కూడా నమస్కారాలు చేసి సహచర వానరులందరితోటి ఆ సంఘంతో కలిసి ఈయన బయలుదేరాడు. సీతాదేవిని వెతకడానికి ఆంజనేయ స్వామి బయలుదేరారు. గిరి అంటే పర్వత గుహలన్నీ వెతికేశారట, అక్కడెక్కడా లేరు, సీతాదేవి కనిపించలేదు. అడవులు వెతికారు, మహానదీ తీరాలు వెతికారు, గ్రామాలు నగరాలు అన్నీ వెతికేశారు, కానీ ఎక్కడా కనిపించలేదు. మళ్ళీ అప్పుడు దక్షిణ సముద్రం దగ్గరికి ఆ తీరం దగ్గరికి చేరారు ఈ ఆంజనేయ స్వామిను ఆయనతోటి ఉన్న ఇంకా ఈ వానర వీరులును. మిగతా కథ రేపు చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.